Hello everyone, welcome back to our channel LOHI VLOGS. చాలా రోజుల తర్వాత ఒక మంచి స్వీట్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. అది మరేదో కాదు, బాదుషా అండి. మనం షాప్లో కొంటాం కదా బాదుషా, అది కొంచెం ఫ్రెష్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. మనం ఇంట్లోనే ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే మనకు ఆ ప్రాసెస్ అనేది తెలియాలి కదా. తెలియాలంటే ఫస్ట్ మీరు ఈ వీడియో చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ఈ బాదుషా అనేది ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా చాలా బాగా చేసుకోవచ్చండి. దీనికి ఎక్కువ ఎఫర్ట్ కూడా అవసరం లేదు. ఇది మీరు ఇంట్లో ట్రై చేసి అది టేస్ట్ చూస్తే మీకు మరి బయట బాదుషా అనేది నచ్చదు. ప్లస్ గులాబ్ జామున్ కూడా పక్కన పెట్టేస్తారండి, అంత టేస్టీగా వస్తుంది. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్గా ఒక కప్ షుగర్ అయితే తీసుకోవాలండి. ఒక కప్ షుగర్కి హాఫ్ కప్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అందులో ఫుడ్ కలర్ కూడా కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోవడం అది ఆప్షనల్. అండ్ దాని ప్లేస్లో మనం రీప్లేస్ చేస్తూ సాఫ్రాన్ అయినా వేసుకోవచ్చు. అవన్నీ వేసుకొని చిన్న ఇలాచీ వేసుకొని మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అది మొత్తం కూడా మనకు షుగర్ అనేది మెల్ట్ అయిపోవాలి. ఇదంతా కూడా పాకం కోసం అండి. షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుంటున్నాం ఫస్ట్లీ. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇంకొక బౌల్ అనేది తీసుకొని అందులోని సేమ్ ఒక కప్పు మైదా అనేది వేసుకోవాలండి. ఒక కప్పు మైదాకి మనం బేకింగ్ సోడా ఉంటుంది కదండి, మనకి షాప్లో అవైలబుల్గా ఉంటుంది. బేకింగ్ సోడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలా వేసుకున్నాక దానికి చాలా చిన్న లిటిల్ పించ్ ఆఫ్ సాల్ట్ అనేది వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ అనేవి మనం వేసుకోవాలి. వేసుకొని గీ కూడా, గీ అనేది ఒక 2 స్పూన్స్ వరకు మనం వేసుకోవాలి. గీ వేసుకోవడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ వస్తుందండి. ఇక్కడ చూసుకుంటే మనకు ఆల్రెడీ ఇక్కడ షుగర్ సిరప్ అనేది కూడా బాయిల్ అయిపోయింది. ఈ షుగర్ సిరప్ అనేది సాఫ్రాన్తో మనకి బాయిల్ అవుతుంది కదండి. ఇక్కడైతే చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇదిగోండి, పాకం అనేది ఈ విధంగా రావాలి. కరెక్ట్గా మనం 1 కప్ షుగర్కి హాఫ్ కప్ ఆఫ్ వాటర్ వేస్తే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి పాకం. అయితే ఇక్కడ మనం ఈలోపు బాదుషా పిండి కూడా మనం కలిపేసుకున్నాం. కలిపేసి ఎక్కువ వాటర్ వేయకూడదు, అలాగే తక్కువ వాటర్ కూడా వేయకూడదు. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు మనం కలుపుకోవాలండి బాదుషాకి. ప్లస్ బాదుషాకి కలిపేటప్పుడు అది లేయర్స్గానే రావాలండి. ఆ పిండి లేయర్స్గా వస్తేనే మనం తర్వాత కుక్ చేసుకున్నాక కూడా లేయర్స్గా ఉంటుంది. ఇప్పుడు నేను స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి కూడా సరిపడినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా మనం బాల్స్లా చేసుకొని మధ్యలోని చిన్న హోల్లా పెట్టుకోవాలండి. అలా పెట్టుకోవడం వల్ల మనకి ఎంటైర్గా బాదుషా అనేది బాయిల్ అవుతుంది. ఈ విధంగా అన్ని బాదుషాలు కూడా మనం ప్రిపేర్ చేసుకుని ఒక పక్కకు పెట్టుకుంటాం. పెట్టుకున్నాక ఇక్కడ మనకి చూసుకుంటే ఆయిల్ అనేది హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకుని బాదుషాలు ఏవైతే ఉన్నాయో అవి వేసేస్తాం. వేసి సిమ్లో పెట్టేయాలండి. సిమ్లో పెట్టేసి ఫ్రై చేయాలి, ఎందుకంటే హైలో పెట్టడం వల్ల లోపల అనేది కుక్ అవ్వదు.
ఇదిగోండి, వన్ బై వన్ మనం వేసుకోవాలి. కానీ ఇలాంటి రెసిపీస్ అన్నీ చేసినప్పుడు కూడా చాలా జాగ్రత్త అండి, ఎందుకంటే ఆయిల్ అనేది మన మీద తుల్లకుండా మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం సిమ్ ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇదంతా కూడా మైదా కంటెంట్ కాబట్టి సిమ్లోనే అది ఫ్రై అయితే మనకి లోపలంతా కూడా ఉడుకుతుందండి. లేకపోతే మనం తినేటప్పుడు అస్సలు టేస్ట్ అయితే బాగోదు. ఇవాళ సిమ్లో ఒక 5 to 10 minutes వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ అండి మీకు అస్సలు 1 డ్రాప్ ఆఫ్ ఆయిల్ కూడా పీల్చదు. ఇదే విధంగా మీరు ట్రై చేయండి, చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు అస్సలు ఆయిల్ అయితే అబ్జర్వ్ చేయదు. ఇప్పుడు ఈ విధంగా అన్నీ ఫ్రై అయిపోయాయి కదా, మంచి గోల్డిష్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని మనం తీసేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టేసి ఆల్రెడీ ప్రీవియస్గా మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసాం కదా, అందులో వేసేయాలి. అందులో వేసేసి అలా మొత్తం కూడా పాకం పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీ. ఒక half an hour to 1 hour అది అలా వదిలేస్తే ఆ బాదుషాలన్నీ కూడా పాకాన్ని అబ్జర్వ్ చేసుకుని టేస్ట్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ రెసిపీ మాత్రం మస్ట్గా మీరు ట్రై చేయాలండి. ఎందుకంటే నేను తిన్నాక నాకు అసలు ఇప్పుడు గులాబ్ జామ్ కూడా నచ్చట్లేదు, అంత పర్ఫెక్ట్గా అంత సూపర్ టేస్ట్గా వస్తుంది. చూసారు కదా, మొత్తం కూడా పాకాన్ని ఫుల్గా అబ్జర్వ్ చేసుకుందండి బాదుషా. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఈ రెసిపీ అనేది అస్సలు ఆయిల్ అబ్జర్వ్ చేయదండి. అలా మనం ఫ్రై చేస్తే మనకు ఆయిల్ అనేది 1 డ్రాప్ కూడా అది అబ్జర్వ్ చేయదు. ఇది మా అత్తయ్య రెసిపీ అండి, చాలా చాలా బాగుంటుంది. Please don't forget to like, share and subscribe. Thank you.